హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. మనము ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేకుండా, రుబ్బాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మెత్తని దోశలు కావాలంటే మెత్తని దోశలు, లేదా క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీ దోశలు, రెండు రకాలుగాను మనం చేసుకోవచ్చు అన్నమాట. అయితే దీనికోసం ఒక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. సూజీ రవ్వ అంటాం కదా, అదన్నమాట. తీసేసుకొని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇది మెత్తని దోశల కోసం నేను చెప్తున్న మెజర్మెంట్స్ అన్నమాట. ఒకవేళ మీరు క్రిస్పీ దోశలు కావాలి అనుకుంటే దీంతో పాటుగా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరిపిండి కూడా వేసుకోవాలి. ఒక చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ జార్ని క్లోజ్ చేసేసుకొని మెత్తటి పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ పిండి మనకి బేస్ అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనము ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ ఇంకాస్త పట్టేటట్టుగా ఉంటే ఫైనల్గా పిండి దోశలు వేసే ముందు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకొంచెం వాటర్ కూడా వేసాను. సో దీన్ని బాగా మనం దోశల పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని పెట్టుకుని దీన్ని ఒక్క పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. ఇది ఇంకాస్త గట్టిగా ఉంది, నేను తర్వాత మళ్ళీ నానిన తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తానన్నమాట. సో దీన్ని ఇలాగే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లోకి కమ్మటి చట్నీ చేసుకుందాము. అయితే దీనికోసం నేను ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు అలాగే మూడు పచ్చిమిర్చిలు వేసి ఫ్రై చేసి పెట్టేసుకున్నాను ముందే. వాటితో పాటుగా ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, తర్వాత ఒక రెండు లేదా మూడు వరకు వెల్లుల్లి రెబ్బలు, చాలా కొంచెం అంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని మనం చట్నీని రుబ్బుకోవాలి. ఇక్కడికి మనకి చట్నీ రెడీ అయిపోయింది. దీంట్లోకి మనం కొంచెం పోపు యాడ్ చేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే పోపు రెడీ అయిపోతుంది. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ దోశల పిండితో దోశలు ఎలా పోయాలో చూద్దాము.
చాలా సింపుల్ ప్రాసెస్లో మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా ఊరెళ్ళి వస్తూ ఉంటాం కదా, అప్పుడు టైం ఉండదు మనకి. అలాగే ఉప్మా చేసుకోవడానికి ఇంట్లో ఏమైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశల పిండి రెడీ చేసేసుకొని అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా దోశలు వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ మనం ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని కాస్త పిండిని లూజ్గా చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన పెనం మీద, నేను ఐరన్ ప్యాన్ పెట్టాను కాబట్టి ముందే కొంచెం ఆయిల్ వేసాను అనమాట. సో మనం ఇలాగా చక్కగా దోశలు వేసేసుకోవచ్చు. మనం మినప్పిండితో ఏ విధంగా అయితే దోశలు వేసుకుంటే వస్తాయో అదేవిధంగా ఈ బొంబాయి రవ్వ దోశలు కూడా బాగా వస్తాయన్నమాట. అతుక్కోవడం కానీ ఇరిగిపోవడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. చాలా చక్కగా వస్తాయి దోశలు. ఇలాగ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశలు చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. మన ఇంట్లో జస్ట్ కొంచెం పెరుగు ఉంటే సరిపోతుంది. ఇవే దోశలు మనకి కాస్త క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ముందుగా చెప్పినట్టు వరిపిండి యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మనకిప్పుడు ఈ చట్నీతో పాటు ఎన్ని కావాలంటే అన్ని దోశలు హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు కూడా ఇన్స్టెంట్ దోశలు ట్రై చేయండి. ఎప్పుడైనా మీకు టైం లేనప్పుడు ఉప్మా తినాలా అనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.